మన టీవీ సిక్స్ న్యూస్ కు స్వాగతం. సత్తుపల్లి పట్టణం కేంద్రంలో ఇరవై ఎనిమిదవ తేదీ ఆదివారం పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా నియోజకవర్గ కాంగ్రెస్ నాయకుల కార్యకర్తల సన్నాహక సమావేశం ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఖమ్మం జిల్లా కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్ మాట్లాడుతూ అసెంబ్లీ ఎన్నికలలో సత్తుపల్లి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ తరపున తమకు వచ్చిన మెజారిటీ కంటే పార్లమెంట్ అభ్యర్థి రామసహాయం రఘురాం రెడ్డికి యాభై వేలకు పైగా ఓట్లు మెజార్టీ రావాలని అన్నారు. ఇంకా పూర్తి వివరాలు ఇప్పుడు వారి మాటల్లోనే తెలుసుకుందాం.
మీరు కష్టకాలంలో పది సంవత్సరాల అధికారంలో లేకపోయినా కూడా కాంగ్రెస్ పార్టీని జెండాను మోసి మీ భుజ భుజస్కంధాల మీద మోసి మీరు కాంగ్రెస్ పార్టీని ఇన్ని సంవత్సరాలు బతికించారు. సరైన టైం వచ్చింది. సరైన టైంలో అదును చూసి టీఆర్ఎస్ పార్టీని కోలుకోలేని దెబ్బతీశారు. కనుక మీరందరికీ కూడా మరి నేను ఒక్కసారి మరి ఒక్కసారి కృతజ్ఞతలు. మేము మేము రాజకీయాల్లో నేను కొత్త, దయానంద గారు ఇరవై సంవత్సరాల నుంచి తక్కువ మొక్కిలు తింటూ గెలిచినా ఓడినా నిత్యం ప్రజల్లో ఉంటూ మా చేతనైన సహాయం మేము చేస్తూ వచ్చాం. మీ అందరికీ తెలుసు. అదే అభిమానంతో నన్ను మీ ఇంటి ఆడపడుచుగా, సొంత తోడపుట్టిన సోదరిగా భావించి మీరందరూ కూడా కష్టపడి పనిచేసి నా గెలుపులో దోహదపడ్డారు. అలాగే ఎన్నికల్లో మేము ఏదైతే వాగ్దానం చేశామో నిత్యం ప్రజల్లోనే ఉంటా, మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటాము, మా ఇంటి తలుపులు ఎప్పుడు తెరిచే ఉంటాయని ఏది ఏ విధంగా అయితే నేను వాగ్దానం చేశామో అదే విధంగా మరి మేమిద్దరము కూడా నిత్యం ప్రజల్లోనే ఉంటున్నాం. మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నాలుగు నెలల్లోనే ఎంతో అభివృద్ధి సాధించింది. గత పది సంవత్సరాల్లో టీఆర్ఎస్ ప్రభుత్వం బంగారు తెలంగాణని వాగ్దానం చేసి అప్పుల తెలంగాణ చేసింది. ఒక్కరు కూడా బాగుపడలా. మరి ఒక్కరికన్నా ఉద్యోగాలు ఇచ్చారా? ఒక్కరు రైతు రుణమాఫీ కరెక్ట్గా చేశారా? డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎవరికైనా ఇచ్చారా? మరి మనం ప్రశ్నించిన వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి, మరి అసలు ఎస్సీల మీదే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టి జైళ్ళలోకి తోయించి వాళ్ళని బెదిరించి దౌర్జన్యం చేసిన చరిత్ర వాళ్ళది. మరి ఆ విధానాలతో, ఆ దొరల పాలనతో మనం విసిగిపోయి మనం ప్రజాప్రభుత్వాన్ని తీసుకొచ్చాం. మరి వచ్చిన మూడు నెలల్లోనే ఐదు గ్యారెంటీలు అమలు చేయడం జరిగింది, మీ అందరికీ తెలుసు. అలాగే అలాగే ఎన్నికల కోడ్ అయిన తర్వాత మిగతా గ్యారెంటీలు కూడా అమలు అవుతాయి. మరి మన రాహుల్ గాంధీ గారు కూడా మరి చెప్పారు, ప్రతి మహిళకి, అర్హులైన పేద మహిళలకి సంవత్సరానికి లక్ష రూపాయలు ఇస్తామని ప్రకటించారు. అదేవిధంగా మరి మన రైతు రుణమాఫీ కూడా రేవంత్ రెడ్డి గారు ఆగస్టు ఫిఫ్టీన్త్ కంతా రెండు లక్షల రుణమాఫీ ఖచ్చితంగా చేస్తానని హామీ ఇచ్చారు.
ఇప్పుడే చేసేవాళ్ళు కానీ కొంచెం ఎన్నికల కూడా అడ్డం వచ్చినందువల్ల చేయడం జరగలేదు. మరి మీరందరూ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఏ విధంగా నమ్మకం ఉంచి మమ్మల్ని గెలిపించి ప్రభుత్వం ఏర్పాటు చేశారు, అదేవిధంగా రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో మీరందరూ ఒక తాటి మీద ఉండి మరి మన ఎంపీ అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. ఇక్కడ గెలుపు కాదు ముఖ్యం, మెజార్టీ ముఖ్యమని మీ అందరికీ మనవి చేస్తున్నాను. గెలిపిస్తే వారు కూడా మరి ఇప్పుడే మాట ఇచ్చారు, మరి ఎప్పుడు మన సత్తుపల్లి నియోజకవర్గాన్ని వదిలి వెళ్ళను, ఖమ్మాన్ని వదిలి వెళ్ళను అని. మరి మనం ఇచ్చే నియా మెజార్టీ మీదే మరి మనం ఏదైనా వారిని డిమాండ్ చేసి మనం సాధించుకోవచ్చు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.